నమస్తే, the 9 news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో స్త్రీ శక్తి పథకం విజయోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం స్త్రీ శిశు సంక్షేమ శాఖ మరియు గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. 3000 మంది మహిళలతో పట్టణ టీడీపీ కార్యాలయం నుంచి మెయిన్ రోడ్డు మీదుగా వేణుగోపాలస్వామి ఆలయంలో ఏర్పాటు చేసిన సభా ప్రాంగణం వరకు ర్యాలీగా తరలివచ్చారు.
అంబేద్కర్ ఎవరు దళిత అంటే వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెస్ వైపే ఆడబిడ్డల.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఎందుకు మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి జగన్ విదేశీ విద్యా పథకాన్ని ఎందుకు పెట్టారు? అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్మోహన్ రెడ్డి? నువ్వెంత, నీ బతికెంత, నీ స్థాయి
తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు స్త్రీ శక్తి పథకం మనకి నారాయణ గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా అధ్యక్షురాలు వాడాడ శోభారాణి గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుచున్నాము. అప్పుడు ప్రాజెక్టు నీటి సంఘం అధ్యక్షులు గుండ్రోజు పార్వతమ్మ.
అంటే ఈ ఫోటో అంత బాగలేదే అంటాం. అదే ఎన్టీ రామారావు గారి పోలికలతో ఉన్న బొమ్మ వస్తే ఖచ్చితంగా బాగుంది అంటాం. అది ఎన్టీ రామారావు గారికి ఉన్నటువంటి ఆ సువర్ణటువంటి దివ్య మంగళ స్వరూపం అయింది. అలాంటి మహానుభావుడు పార్టీ ఏ ముహూర్తాన్ని పెట్టాడో, ఈ పసుపు రంగు కండువా ఏ ముహూర్తాన్ని పెట్టాడో తెలియదు కానీ ఎప్పుడు రెప్ప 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 రెప్పలు ఆడుతుంటది ఈ కండువా. ఒక మహిళ కన్నీళ్ల బొట్టు ఈ రోజు వాళ్ళకి అధఃపాతాళం వెళ్ళిపోవడానికి వచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు సతీమణి ఒక మాట మాట్లాడారు. ఆవిడ కన్నీటి పర్యంతరం ఆవిడ బాధపడితే ఆవిడ కన్నీటి చుక్క భూమి మీద పడింది. 11 సీట్లతో పక్కకు పోయారు మొత్తం అంత దుర్మార్గులందరూ కూడా. 164 సీట్లతో నాలుగవసారి చంద్రబాబు నాయుడు గారు గెలిచినటువంటి మనం అందరం కూడా ఈ రోజు ప్రశాంతంగా రాష్ట్రంలో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలు అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే డ్వాక్రా మహిళలు. మహిళలు బయటికి వచ్చి ఆర్థికంగా స్వాతంత్రంగా అభివృద్ధి చెందారు అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారని మనందరం కూడా తెలుసుకోవాలి. దాంట్లో సంతోషం వెల్లి విరిచింది అని అందరూ ఎంతో గొప్పగా అనుకున్నారు. అయితే తల్లికి వందనం పడేటప్పుడు బ్యాంకుల దగ్గర చూస్తుంటే నవ్వులు నవ్వులు, విపరీతమైన నవ్వులు, సంతోషం. ముఖంలో ఒకేసారి 1000 వోల్టేజ్ బల్బు వెలిగితే ఎలా ఉంటుందో అలా ఉండేవి మీ ముఖాలు. ఎందుకనంటే సాలూరులో కుర్చీలు లేవంటే బొబ్బిలి, పార్వతీపురం కూడా పంపించి ఒక 5000 కుర్చీలు తెప్పించేసాం. 3 నియోజకవర్గాలు తిరిగేసాం, మొత్తం వచ్చే కుర్చీలు ఇక్కడ లేవన్నారు. ఎందుకనంటే అయినా ఇంకా బయట అంతమంది నిల్చున్నారు. నిజంగా మీరందరూ పార్టీ మీద మా మీద అభిమానానికి మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంత సక్సెస్ గా మీరు ప్రోగ్రాము అందరూ సక్సెస్ఫుల్ చేశారని చెప్తున్నాను. పిల్లల్ని చక్కగా చదివించండి. పిల్లల్ని చక్కగా చదివించి వాళ్ళకి విద్యా బుద్ధులు నేర్పించడానికి ఇది చాలా మంచి అవకాశం. ఇంకొక విషయం కూడా చెప్తాను, ఇందాక మా సోదరులు కొంతమంది చెప్పారు. ఎందుకంటే ఎక్కడో ఒక చిన్న విషయం దగ్గర జరిగితే, ఒక చిన్న విషయం దాన్ని కావాలి అని కొంతమంది, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొన్ని పేటిఎం బ్యాచ్లు ఉన్నాయి, వాటిని మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి సోషల్ మీడియాలో చూపించి మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారు, చూస్తున్నాం మేము. పనులు చేపిస్తున్నారమ్మా, ఇలా కాదు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఖచ్చితంగా మనం డబ్బులు ఇవ్వాలి. అందరి పిల్లల్ని చదివించాలి, అందరి పిల్లలకి యూనిఫామ్ ఇవ్వాలి, అందరి పిల్లలకి నాణ్యమైన భోజనం పెట్టాలి, అందరి పిల్లలకి కోటా బియ్యం అంటే చిన్న చిన్న బియ్యం కాదు, సన్న బియ్యంతో భోజనం పెట్టాలి. ప్రతి తల్లికి ప్రతి బిడ్డకి తల్లికి వందనం 15,000 రూపాయలు ఇవ్వాలి అని ఆ మహానుభావుడు సంకల్పం. ప్రతి బిడ్డకి డబ్బులు వచ్చాయి.